Good morning everybody. మనం ఉపరితల వైశాల్యాలు ఘన పరిమాణాలకు సంబంధించిన దాంట్లో శంకు యొక్క సమస్య సాధన చూస్తున్నాం. ఇంతకుముందు video లో శంకుకు సంబంధించినటువంటి ఒక లెక్కను ఎలా సాధించినామో సాధించాలో తెలుసుకున్నాం. ఇప్పుడు ఇవాళ ఇంకొక లెక్కను చూద్దాం. ఇక్కడ లెక్కను చూడండి. శంకువు యొక్క ప్రక్కతల వైశాల్యం పదకొండు వందల యాభై తొమ్మిది ఐదు బై ఏడు చదరపు సెంటీమీటర్. దాని యొక్క భూ వైశాల్యం రెండు వందల యాభై నాలుగు ఫోర్ బై సెవెన్ చదరపు సెంటీమీటర్లు అయినా దాని ఘన పరిమాణము కనుగొనుము. The curved surface area of the cone one thousand one hundred and fifty nine of five by seven and this base, the area of the base is two thousand five hundred forty, two hundred fifty-four four by seven చదరపు సెంటీమీటర్స్. సో ఇవి మనకి ఇచ్చినటువంటి లెక్క. కోన్ ఇచ్చాడు, కోడి యొక్క కర్వ్డ్ సర్ఫేస్ ఏరియా ఇచ్చింది మనకి ఇక్కడ. ఓకే, ప్రక్కతల వైశాల్యము, తర్వాత భూ వైశాల్యం. ఇప్పుడు చూడండి ఇచ్చింది, మనము మూడు ప్రశ్నలు వేసుకోవాలనుకున్నాం కదా. క్వశ్చన్ వన్ ఏమి ఇచ్చాడు? ప్రక్కతల వైశాల్యం ఇచ్చిండు, అంటే pi R L is equal to పదకొండు వందల యాభై తొమ్మిది ఐదు బై ఏడు. ఇంకేమిచ్చిండు? భూ వైశాల్యం ఇచ్చినాడు. భూ వైశాల్యం అంటే భూమి, కోన్ యొక్క భూమి ఎలా ఉంటుంది? సర్కిల్గా ఉంటుంది. కాబట్టి సర్కిల్ ఏరియా ఫార్ములా రాసినాం. Circle area pi r square. కాబట్టి భూ వైశాల్యం పై are square is equal రెండు వందల యాభై నాలుగు two hundred and fifty four four by seven. ఏం కనుక్కోవాలి మళ్ళీ? ఏమిచ్చాడు? ఇవి భూ ప్రక్కతల వైశాల్యం, కర్వ్డ్ సర్ఫేస్ ఏరియా ఇచ్చిండు, బేస్ ఏరియా ఇచ్చిండు. ఏం కనుక్కోవాలి అంటే ఘన పరిమాణం కనుక్కోవాలి. శంకు యొక్క ఘన పరిమాణం. ఘన పరిమాణం ఫార్ములా ఏంది? One by three pi r square h. ఇది మనం కనుక్కోవాల్సినటువంటి క్వశ్చన్ మార్క్. ఇది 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 మనం కనుక్కోవాల్సి ఉంది. సో ఇది మనకి నెక్స్ట్లోకి వెళ్తే ఇప్పుడు చూద్దాం. ఇక మనకి ఏమి కావాలి లేదా ఏ సూత్రము కావాలి? ఇప్పుడు వాడు కనుక్కోమన్నటువంటిది ఏంటిది? ప్రక్కతల వైశాల్యంగా, సారీ ఘన పరిమాణంగా కనుక్కోమన్నాడు. ఘన పరిమాణం కనుక్కోవాలి కదా. సో కనుక్కోవాలంటే మనకేం కావాలో చూద్దాం. ఘన పరిమాణం కనుక్కోవాలంటే ఏంటంటే ఘనపరి formula one by three pi r square h. Pi విలువ మనకు తెలుసు, వన్ బై త్రీ విలువ మనకు తెలుసు, ఆర్ తెలియదు అంటే మనకు ఆర్ కావాలి. తర్వాత ఇంకేం కావాలి? హెచ్ కావాలి. మనకు రెండు కావాలి అని అంటే మనకి ఏం కావాలి? ఆర్ కావాలి, నెక్స్ట్ హెచ్ కావాలి. ఈ రెండు ఇప్పుడు మనకు కావాల్సినటువంటి ఈ రెండు కావాల్సినటువంటి వాటిలో మనం ఇక్కడ చూస్తే వాడు ఇచ్చినటువంటి దాంట్లో నుంచి మనకు కావాల్సినవి ఏమైనా లభిస్తాయో చూద్దాం. చూడు, వాడు ఇచ్చినటువంటి ప్రక్కతల వైశాల్యం ఇచ్చిండు. ఇలా చూడండి, పై విలువ ఓకే మనకు తెలుసు, కానీ ఆర్ తెలుసా? తెలియదు. ఎల్ విలువ తెలుసా? తెలియదు. అంటే ఈ ప్రక్కతల వైశాల్యంలో ఉన్న నాలుగు పదాలలో పై ఆర్ ఎల్ అంటే పై ఆర్ ఎల్ అనే మూడు పదాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రక్కతల వైశాల్యం అనేది ఇది. నాలుగు పదాలలో మనకు రెండు పదాలు తెలియవు. రెండు పదాలు తెలియనప్పుడు ఈ సూత్రం ఉపయోగించబడుతుందా అంటే ఉపయోగించబడదు. So it is not. Next pi r square అని ఇచ్చింది, భూ వైశాల్యం ఇచ్చింది. ఇందులో చూడండి, పై అనే విలువ తెలుసు, ఆరు విలువ తెలియదు, ఇది తెలిసిపోయిన విలువ. అంటే ఎన్ని ఉన్నాయి? మూడు పదాలు. మూడు పదాలలో ఒక్క పదం తెలియనిది ఉంది. ఎవరది? ఆర్. అంటే ఈ సూత్రాన్ని ఉపయోగించి మనం ఏం కనుక్కోవచ్చు? ఆర్ విలువని కనుక్కోవచ్చు. వాడు ఇచ్చినటువంటి దాంట్లో మనకు ఈ సూత్రం ఉపయోగపడుతుంది. మనకు కావాల్సిన ఆర్ కనుక్కోవాలంటే ఈ సూత్రం వాడుకుంటాం. Pi r square is equal to రెండు వందల యాభై నాలుగు నాలుగు బై ఏడు. ఇక్కడ పై ఆర్ స్క్వేర్ నాలుగు వందల రెండు వందల యాభై నాలుగు నాలుగు బై ఏడు. దాన్ని పై ఆర్ స్క్వేర్ ఈ పూర్ణాంక భిన్నాన్ని మార్చుకున్నట్లయితే పదిహేడు వందల ఎనభై రెండు బై ఏడు అవుతుంది. మార్చుకోవడం తెలుసు కదా మనకి. సో ఆ విధంగా వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ దీన్ని ఏం చేసినా చూడండి. సో ఈ సూత్రంలో మనకు ఆరు స్క్వేరు ఆరు స్క్వేరు పన్నెండు పదిహేడు వందల ఎనభై ఏడు బై ఏడు ఇంటూ ఈ పై అనేది ఇటు సైడ్ వచ్చేసరికి ఏమైంది? ట్వంటీ టూ బై సెవెన్ కాస్త సెవెన్ బై ట్వంటీ టూగా అయిపోయింది. సెవెన్ బై ట్వంటీ టూ అయినప్పుడు దీనిని దీనిని క్యాన్సిల్ చేసినాం. సెవెన్ సెవెన్ క్యాన్సిల్ అయింది. ట్వంటీ టూ మరి తర్వాత పదిహేడు వందల ఎనభై రెండును క్యాన్సిల్ చేస్తే మనకు ఎనభై ఒకటి వచ్చింది. So r square is equal to ఎంత? R square is equal to eighty one. అప్పుడు ఏమవుతుంది? Are is equal to తొమ్మిది. సో మనకు కావాల్సినటువంటి దాంట్లో ఆర్ విలువ వచ్చింది. Are is equal are విలువ వచ్చింది. Are is equal to ఎంత? నైన్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఇంకొకటి ఏ వరకు కావాలి మనకు చూడండి, హెచ్ కావాలి. హెచ్ కావాలంటే ఎలా వస్తుంది మనం చూస్తాం. హెచ్ ఇచ్చేది ఇప్పుడు ఇందులో మనకి ఇచ్చినటువంటి దాంట్లో ఇందులో ఆర్ విలువను ప్రతిక్షేపించిన ఇలా హెచ్ విలువ ఆర్ విలువ వచ్చింది. ఆర్ విలువను ఇందులో ప్రతిక్షేపించిన హెచ్ విలువ తెలియదు, ఇందులో ప్రతిక్షేపించిన తెలియదు. అయితే మనం మొదట చెప్పుకున్నట్టుగా పైథాగరస్ థియరాన్ని ఉపయోగించి ఇందులో మనం దీన్ని కను ఇప్పుడు చూడండి, ఇది ఇదెవరు? కోన్. కోన్లో ఇది ఏమవుతుంది? హెచ్ అవుతుంది. గింజలు వీటికి ఇది ఏమవుతుంది? ఆర్ అవుతుంది. ఇక్కడ నుంచి ఇది వీటికి ఏమవుతుంది? ఎల్ అవుతుంది.
కదా. ఇప్పుడు ఇలా ఆరు విలువ మనకు తెలిసిపోయింది, హెచ్ కనుక్కోవాలి, అవునా? ఎందుకు ఘనపరిమాణం కనుక్కోవాలంటే సూత్రం ఏంది? ఘనపరిమాణం సూత్రము pi r square h. R విలువ వచ్చింది, హెచ్ విలువ వస్తే తప్ప మనం దీన్ని కనుక్కోలేము. కాబట్టి హెచ్ కోసం ఇక్కడికి వచ్చింది. హెచ్ కనుక్కోవాలంటే ఇక్కడికి వస్తే ఇక్కడ ఆర్ తెలుసు, హెచ్ తెలియదు, ఎల్ తెలియదు, ఈ రెండు తెలియదు. ఇప్పుడు ఎల్ కనుక్కోవడానికి కోసం ఏం చేస్తున్నాము మనము? ఇక్కడ పక్కతల వైశాల్యంలో ఇంతకుముందుకు పై తెలియ తెలుసాను, ఆర్ తెలియకపోయేది ఇంతకుముందు, కానీ ఇప్పుడు తెలిసింది, ఆర్ తెలిసింది, ఎల్ తెలియదు. సో ఇందులో ఆర్ విలువను సబ్స్టిట్యూట్ చేస్తే మనకి ఏమొస్తుంది? ఇక్కడ ఎల్ విలువను కనుక్కోగలుగుతాం. సో ఆ ఎల్ విలువని ఇక్కడ తీసుకొచ్చుకుందాము, ఓకేనా? ఎల్ విలువని ఇక్కడ చూడండి ఎలా కనుక్కుంటున్నాము ఎల్ విలువని. ఓకే, ఇదంతా తీసేస్తే ఇప్పుడు ఇక్కడ ఎల్ విలువని చూడండి, పై ఆర్ఎల్ ఇది వాడు ఇచ్చినటువంటిది ఎల్ is equal to చేసేస్తే మనకు దీన్ని ఐదు ఐదు బై ఏడు ఉంది కదా, దాన్ని చేసేస్తే ఎనిమిది వేల నూట పద్దెనిమిది, eight thousand one hundred and eighteen by seven. ఈ పై యువతలకు వచ్చేసి ఏమైంది? సెవెన్ బై ట్వంటీ టూ అయింది. ఆరు విలువ ఇక్కడ గుణిస్తుంది కాబట్టి ఆరు విలువ ఇక్కడికి వచ్చేసరికి వన్ బై నైన్ అయిపోయింది. సో అప్పుడు ఈ ఆరు ఈ సెవెన్ని కొట్టేసి వీటన్నిటిని మనం సింప్లిఫై చేసేస్తే L is equal forty one వచ్చింది. సో మనకు L is equal forty one తెలిసిపోయింది. ఇంతకుముందు దాని ప్రకారం ఇక్కడ ఆరు విలువ తెలిసిపోయింది, అంటే రెండు విలువలు మనకు తెలిసిపోయినవి. ఇప్పుడు ఈ రెండింటిని చూసి ఇక్కడికి వచ్చి చూస్తే మనకు చూడండి ఇక. ఓకే, ఇప్పుడు దీంట్లోకి వద్దాం. ఎస్, ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూడండి, పైథాగరస్ థియరం మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఇది లంబకోణ త్రిభుజం అవుతుంది. డెఫినేషన్ ప్రకారం ఇక్కడ రేడియస్కు దీనికి లంబంగా ఉంటుంది కాబట్టి దీన్ని రైట్ సర్క్యులర్ cone అంటాం కాబట్టి ఇది నైంటీ డిగ్రీస్. ఇది ఇప్పుడు ఆర్ విలువ తెలిసిపోయింది, హెచ్ విలువ మనకు కనుక్కోవాలి, ఎల్ విలువ చూస్తే ఎల్ స్క్వేర్, ఇక్కడ చూస్తే L square is equal to R square plus H square. ఇది ఎవరి? పైథాగరస్ థియరాన్ని వాడుకుంటున్నాం ఇక్కడ. ఓకే, పైథాగరస్ వాడుకున్నాం, లంబకోణ త్రిభుజంలో పైథాగరస్ సూత్రాన్ని వాడుకున్నాం. అప్పుడు మనకు కావాల్సింది హెచ్ విలువ కాబట్టి హెచ్ని ఇక్కడే ఉంచేసి ఇవి అవతలు తీసుకపోతే L square minus R square, ఇవి స్క్వేర్గా తీసుకోండి. Okay, L square minus R square, L is equal to ఎంత? నలభై ఒకటి కాబట్టి forty one whole square is equal to పదహారు వందల ఎనభై ఒకటి. ఓకే, ఎల్ స్క్వేర్ నుండి L is equal to forty one substitute చేసినాం. Forty one whole square is equal to sixteen eighty one minus R square, R is equal to nine, R is equal to nine, nine whole square means eighty one. So H square is equal to మనకి ఇప్పుడు పదహారు వందల ఎనభై ఒకటి మైనస్ ఎనభై ఒకటి తీస్తే ఇక్కడ ఏమొచ్చింది మనకు? పదహారు వందలు వచ్చింది. Okay, sixteen hundred. H square is equal to sixteen hundred అయితే హెచ్ is equal to ఎంత? ఫార్టీ. సో ఇప్పుడు మనకు అన్ని హెచ్ విలువ తెలిసిపోయింది, ఎల్ విలువ తెలిసిపోయింది, అన్నీ తెలిసిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ఇక్కడ చూద్దాం. మళ్ళీ ఒక్కసారి మనకి తెలిసినటువంటి విలువలన్నీ ఇక్కడికి వచ్చి ప్రతిక్షేపించుకొని చూద్దాం. ఇప్పుడు మనకు ఏం తెలుసు? ఎల్ విలువ తెలిసిపోయింది, ఎల్ is equal forty, అవునా? ప్రతిక్షేపించేసినా వచ్చేసింది. మనకు ఆర్ విలువ ఆల్రెడీ తెలుసు, R is equal to nine. Okay, H విలువ తెలిసిపోయింది ఇప్పుడు. సారీ, ఇది it is H, it is not R, it is H. H విలువ ఫార్టీ, దీని విలువ నైన్ అని తెలిసిపోయింది కదా. ఇప్పుడు మనకు ఘన పరిమాణం ఫార్ములా ఏంది? One by three pi R square H. ఇలా చూడండి, పై విలువ తెలుసు, ఆర్ విలువ తెలుసు, హెచ్ విలువ తెలుసు. One by three into twenty two by seven. Okay, R square అంటే తొమ్మిది కాబట్టి తొమ్మిది ఇంటూ తొమ్మిది రాసుకున్నాం. ఇంటూ హెచ్ is equal ఎంత? ఫార్టీ. వీటన్నిటిని మనం సింప్లిఫై చేస్తే, పైన ఇవన్నిటిని కూడా సింప్లిఫై చేస్తే మూడు వేల మూడు వందల తొంభై నాలుగు రెండు పూర్ణాంకం ఏడు సారీ మూడు వేల మూడు వందల తొంభై నాలుగు పూర్ణాంకం రెండు బై ఏడు ఆన్సర్ అవుతుంది. అంటే ఇందులో ప్రతి విలువని సబ్స్టిట్యూట్ చేసి సింప్లిఫై చేసినాం. మీరు కూడా సింప్లిఫై చేసి చూసుకోవచ్చు. చూస్తే ఏమొచ్చింది? థర్టీ త్రీ నైన్ ఫోర్ నాకం రెండు బై ఏడు దీని ఆన్సర్. ఈ విధంగా దాని యొక్క ప్రకతల దాని యొక్క ఘన పరిమాణాన్ని ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంది? ఏమి ఇచ్చాడు, ఏం కనుక్కోవాలి, ఏ సూత్రం వాడుకోవాలి, లేదా ఏం కావాలి మనకి అనే దాన్ని ప్రశ్నించుకుంటే ఇవి ఇచ్చాడు, మనం ఇది కనుక్కోవాల్సి ఉంది. ఇది కనుక్కోవాల్సిన దాంట్లో ఆర్ తెలియదు, హెచ్ విలువ తెలియదు, రెండు అంటే ఆర్ హెచ్ విలువ తెలిస్తే తప్ప ఇది కనుక్కోలేము. మరి ఆర్హెచ్ ఎలా కనుక్కుంటాం అంటే భూ వైశాల్యం ద్వారా ఆర్ విలువ కనుక్కుంటాం. ఆ వచ్చిన ఆర్ విలువని ప్రక్కతల వైశాల్యం సబ్స్టిట్యూట్ చేయడం వల్ల ఎల్ విలువ వస్తుంది. ఆర్ ఎల్ విలువను బట్టి మనకు హెచ్ విలువని కనుక్కుంటాం. పైథాగరస్ థియరం ప్రకారంగా ఇక్కడికి వచ్చేస్తాం. ఇక్కడికి వచ్చేసి ఆర్ విలువ ఎల్ విలువల ఆధారంగా చేసుకొని హెచ్ విలువ కనుక్కుంటాం. ఆ హెచ్ విలువను కనుక్కొని మనం ఫార్ములాలో ప్రతిక్షేపిస్తే ఆ లెక్క మనము సాధించడానికి వీలవుతుంది. ఈ విధంగా మనము ఇందులో లెక్కలన్నిటిని కూడా మీరు చదివి ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. జాగ్రత్తగా ఇంకొకటికి ఒకటికి రెండు సార్లు దాన్ని గమనించుకొని ఆ లెక్కలను చేస్తారని భావిస్తూ మిగతా లెక్కల మరో భాగంలో మనం గోళాల గురించి నేర్చుకుందాం. అంతవరకు సెలవు.